పాత నిబంధన చదువుతున్నప్పుడు అర్థం చేసుకునే విషయంలో మనం తప్పిపోతే చాలా సమస్యలు మనం క్రొత్త నిబంధన అర్థం చేసుకున్నప్పుడు మనకు ఎదురవుతాయి. పాత నిబంధన పునాది లాంటిదైతే క్రొత్త నిబంధన ఆ పునాది మీద కట్టే కట్టడం లాంటిది. ప్రభువైన యేసు పాత నిబంధన బోధలు, పాత నిబంధన అవగాహన సంపూర్ణంగా కలిగి ఆయన బోధలు చేశారు. కాబట్టి మనం గ్రంథం చదువుతున్నప్పుడు ఖచ్చితంగా మనకు 39 పుస్తకాల యొక్క అవగాహన మనకు అవసరం. పాత నిబంధన గ్రహీతలు అంటే ఇప్పుడు ఆదికాండం మనం చదువుతున్నప్పుడు మోషే సీనాయి కొండ వద్ద ఉన్న ఇశ్రాయేలీలకు పాత నిబంధన రాసి ఇచ్చారు. వాళ్ళు తమ తర్వాత క్షమించండి, తమ తర్వాత తర్వాత తరాలకే ఆ పాత నిబంధన యొక్క రచనల్ని వారు అందించారు. వారు క్రమంగా సాంప్రదాయంగా వారు కథల రూపంలో కానీ, పాటల రూపంలో కానీ, లేదా గ్రంథ రూపంలో కానీ దేవుని గురించి వారికి ఎంతో అవగాహన ఉండేది. మనం చదువుతున్నప్పుడు మొదటి కీర్తనలో దివారాత్రులు ధ్యానించేవారు. అయితే మనం ఈ గ్రహీతల యొక్క పరిస్థితి ఏంటి అనేది మనం అర్థం చేసుకోనగలిగితే, ఆ గ్రహీతల యొక్క సాంప్రదాయాలు మనం అర్థం చేసుకోనగలిగితే పాత నిబంధన మనకు బాగా అర్థమవుతుంది. పాత నిబంధన అందుకున్న వారు అబ్రహాం సంతానం, వారు హెబ్రీలు. పాత నిబంధన అందుకున్న గ్రహీతలు ఎలా చదివారో మనము అలాగే చదవాల్సిన అవసరం ఉంది. వారు ఎలాగ అర్థం చేసుకున్నారో మనము అలానే గ్రంథాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రంథం చదువుతున్నప్పుడు హీబ్రూ మైండ్ సెట్ అనేది మనకు అవసరం. ఈనాటి క్రైస్తవులు మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఈ గ్రంథాన్నే ఇంగ్లీష్ వాళ్ళ గ్రంథంగా అభివర్ణించడం, ఈ గ్రంథం ఇంగ్లీష్ వాళ్ళ గ్రంథం అని వారు భావించడం ద్వారా అనేకమైన అపార్థాలు చోటు చేసుకున్నాయి. కాబట్టి ఆంగ్లంలో వాటిని లేదా ఇంగ్లీష్లో వాటిని రాశారనే ధోరణి సొంత ఆలోచనలకు, సొంత మేళవింపులకు దారిచ్చింది.
ఈ వ్రాయబడిన విషయాలు ఏమైతే ఉన్నాయో, ఎవరికి వ్రాయబడ్డాయి, వారి యొక్క దేవుడు ఎవరు, వారి యొక్క విశ్వాసం ఏంటి అనేది మనకు ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి వారి దేవుడు ఎవరు అని మనం చదువుతున్నప్పుడు, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం. నిర్గమకాండం 20వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ధర్మశాస్త్రంలో నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు అని చెప్పినప్పుడు, నేను యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను అంటే ఒక వ్యక్తికి ఉపయోగించే పదమని, ఆ నేను ఎవరు అని అంటే యెహోవా అని మనం ఇశ్రాయేలీయుల యొక్క ధర్మశాస్త్రం అంటే పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞగా మనం చూస్తున్నాం. కాబట్టి వేరొక దేవుడు ఉండకూడదు అనేది మనం గ్రహించాలి. గ్రహీతలకు అంటే పాత నిబంధన చదువుతున్న వారికి నేను యెహోవాను అంటే ఒక యెహోవా ఉన్నారు, ఒక దేవుడు ఉన్నారు, వేరే యెహోవా కానీ వేరే దేవుడు కానీ లేరనేది మనకి గ్రంథంలో కనిపిస్తుంది. అయితే చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే ముగ్గురు యెహోవాలు ఉండేవారు అని. ముగ్గురు యెహోవాలని గ్రంథం ఎక్కడా చెప్పలేదు. నేను యెహోవాను, నేను అంటే ఒకరికి ఉపయోగిస్తారు, మేము యెహోవాలము అంటే ముగ్గురికి ఉపయోగించేది. కాబట్టి పాత నిబంధన గ్రంథాలను హెబ్రీ బైబిల్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ బైబిల్ రాయబడింది హెబ్రీలకు. మన ఆసియా ఖండంలో ఉన్న ఇస్రాయేల్ దేశంలో ఉన్న అబ్రహాం సంతతి వారికి ఈ గ్రంథం రాయబడింది. కాబట్టి హెబ్రీ సంతతి ఎవరైనా లేఖనాలను చదివినప్పుడు, వారు గ్రంథం చదివినప్పుడు ఎలా అర్థం చేసుకున్నారో అలానే మనం అర్థం చేసుకుంటూ గ్రంథం చదవాలి. వాళ్ళకి ఎలాగ అర్థమైందో మనకి అలానే అర్థం కావాలి. ఇది దేవుడు ప్రేరణ చేత, అంటే దేవుడు ప్రేరేపించి మోషే ద్వారా కానీ, యెహోషువ ద్వారా కానీ, లేదా ఇంకా చాలామంది పాత నిబంధన రాసిన వారు ఉన్నారు, వారి చేత కానీ దేవుడు రాయించారనే విషయాన్ని మనం ముందుగా గ్రహించాలి. ఇది దేవుని ప్రేరణ చేత వ్రాయబడిన గ్రంథం అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇశ్రాయేలీల దేవుడు లేదా అబ్రహాము సంతతి యొక్క దేవుడు లేదా హెబ్రీల దేవుడు ఈ గ్రంథాన్ని ఇచ్చారు అనే విషయాన్ని మనం మనసులో జ్ఞాపకం ఉంచుకొని చదవాలి. ఆ ప్రజలకు సృష్టికర్త అయిన దేవుడు అందించిన గ్రంథం, తన గురించి తాను బయలుపరుచుకున్న గ్రంథం మనం చదువుతున్న గ్రంథం.
కాబట్టి ఆధునిక ఆంగ్ల భాషలో, ఇంగ్లీష్ భాషలో రాసినట్లుగా కానీ, వాటిలో కామెంటరీలు చాలా ఉంటాయి ఇంగ్లీష్లో, ఆ కామెంటరీలు మీద ఆధారపడకుండా, లేదా చాలామంది చాలా అర్థాలు చెప్తున్నారు, ఆ అర్థాల మీద ఆధారపడకుండా గ్రంథం ఏ అర్థం ఇస్తుందో ఆ అర్థాన్ని మనం గ్రహిస్తూ ముందుకు కొనసాగవలసిన వారమేనా. కాబట్టి ఎవరి భావం, ఎవరి అభిప్రాయం, ఎవరి మేళవింపు ఎలా ఉన్నా గ్రంథం యొక్క స్వభావంలో స్వచ్ఛంగా మనకి విషయాలు కనిపిస్తూ ఉంటాయి. మన తరానికి అందించబడిన ఈ సమాచారం లేదా మన తరానికి అందించబడిన ఈ గ్రంథం యొక్క అవగాహన హెబ్రీ రచనల్ని అర్థం చేసుకోవడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ రచనల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? హెబ్రీ భాషను అనేక రూపాల్లో పరిశోధించి వారి ఆచారాలు, వారి అభ్యాసాలు, వారు ఉపయోగించిన సార్కాజం అంటే వ్యంగ్యాస్త్రాలు, వారి సాహిత్యం, వారి వివరణ, వారి కవిత్వం, వీటన్నిటిని మనం అర్థం చేసుకుంటూ చదవాలి. వాళ్ళ యొక్క శీర్షికలు ఎలా ఉన్నాయి, ఇలా మనం వారి యొక్క లిటరేచర్ చదువుతున్నాం. వారి యొక్క భాషకు సంబంధించిన లిటరేచర్ లేదా వారి సాంప్రదాయము, పద్ధతులు, అభ్యాసాలు, సాహిత్యాన్ని మనం చదువుతున్నప్పుడు వారు ఎలాగ అర్థం చేసుకున్నారో మనము అలానే అర్థం చేసుకోవాలి. ఆ విధంగా కాకుండా మనం సొంతగా అర్థం చేసుకోవడానికి, సొంత అర్థాలు చెప్పడానికి మనకి ఎక్కడా హక్కు లేదు. కాబట్టి అందింపబడిన తరం ఎటువంటి అవగాహన కలిగి ఉన్నారో మనము అటువంటి అవగాహనే కలిగి ఉండాలి. ఎందుకంటే దీన్ని పరిశోధించి పరిశీలన చేసిన వారు వారి ఆచారాలు, పద్ధతులు, అభ్యాసాలు వీటన్నిటినీ గ్రహించి విదేశీ పాఠకులకు, అంటే మనలాంటి ఇతర దేశాల్లో ఉన్న పాఠకులకు దీన్ని ఏ విధంగా అందించాలని తర్జుమా చేశారు. తర్జుమాలు అయితే మన దగ్గర ఉన్నాయి, కానీ మనం ఏం చేయకూడదంటే మన భాష, మన సాంప్రదాయం, మన పద్ధతులు బైబిల్కు చొప్పించి సొంత అర్థాలు చెప్పకూడదు. సొంత అర్థాలు చెప్పడం వల్ల ఈరోజు క్రైస్తవ్యం రకరకాలుగా ఉంది. అసలు బైబిల్ దానిని అంటే బైబిల్ని ఏ విధంగా వివరించుకుంటుంది, బైబిల్లో ఉన్న విషయాలకి అక్కడ ఉన్న విషయాలు లేదా గ్రహీతలు ఎటువంటి అర్థాన్ని, ఎటువంటి సమాచారాన్ని వారు గ్రహించారు, ఏ విధంగా అర్థం చేసుకున్నారు అనేది మనం ప్రయత్నం చేస్తే ఆ కాలం నాటి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకున్నారనే విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. కాబట్టి మనం పరిశోధించడానికి కొంత సమయం కేటాయించినట్లయితే వారి యొక్క అవగాహనతో మనము సరైన సందర్భంలో సరైన గ్రహింపుతో మన బైబిల్ని నేర్చుకోగలుగుతాం. బైబిల్ చదువుతున్నప్పుడు పాత నిబంధనలో ఒక ప్రాథమికమైన సూత్రం ఉంది. ఈ ప్రాథమికమైన సూత్రాన్ని మనం కొన్ని దినాల పాటుగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. గ్రంథం యొక్క అనేక ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు ఒక సూత్రం మీద ప్రాముఖ్యంగా ఆధారపడి ఉన్నాయి. హెబ్రీ లేఖనాలని లేదా ఇశ్రాయేలు యొక్క ఈ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఆ సూత్రం తెలియాలి, అది సర్వసాధారణం. ఈ సూత్రాన్ని అప్లై చేసుకోవడం సర్వసాధారణం. క్షుణ్ణంగా మనం పరిశోధించాలి, లేదా వారికి ఆ కాలంలో ఎటువంటి జ్ఞానం ఉందో మనకి అటువంటి జ్ఞానమే కలిగి ఉండాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ సూత్రం మనకి తెలిసి ఉండాలి. భాషా పరిజ్ఞానం మనకి వారి యొక్క భాషలో ఎటువంటి సాంప్రదాయాలు, పద్ధతులు మేళవించి ఉన్నాయి అనేది మనం తెలుసుకోవడానికి ఖచ్చితంగా సూత్రం తెలిసి ఉండాలి. ఈ సూత్రాన్ని హెబ్రిలో యూదులు షలియాహ్ అంటారు. ఇంగ్లీష్లో దీన్ని ఏజెన్సీ ఆఫ్ గాడ్ అని, అంబాసిడర్ ఆఫ్ గాడ్ అని పిలుస్తారు. అంటే తెలుగులో ఏంటంటే రాయబారి, లేదా మనం తెలుగులో ఏజెంట్ అని పిలుస్తాం అనమాట. ఇది యూదుల చట్టం లేదా ఏజెన్సీ అంటారు. మనం లేఖనాలు చదువుతున్నప్పుడు ఒక సాధారణమైన ఇది చట్టంగా మనం గుర్తించి బైబిల్ చదివితే మనకి చాలా విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. చాలామంది పాత నిబంధన పండితులు, వ్యాఖ్యాతలు యూదుల ఆచారాలని ఎప్పుడు గుర్తించి కొన్ని సూత్రాలను ఎప్పుడు తమ మనసులో పెట్టుకుని గ్రంథాన్ని చదివేవారు. తన తరపున పనిచేయడానికి నియమింపబడిన ఉన్నతాధికారిని ఏజెంట్గా పరిగణిస్తారు. అంటే ఒక వ్యక్తి, దేవుడు లేదా ఒక రాజు ఒక వ్యక్తిని తన పక్షంగా ఏర్పాటు చేసుకుంటే ఆ వ్యక్తిని తన ఏజెంట్ లేదా షలియాహ్ లేదా agent of God, ambassador of God అని పిలుస్తారు. ఇది ప్రధానమైన సూత్రం. ఒక వ్యక్తి యొక్క ఏజెంటు వ్యక్తి పక్షంగా వస్తే స్వయంగా వ్యక్తి వచ్చినట్లే పరిగణించబడుతుంది. ఇది మన గ్రంథంలో చదవాల్సిన గ్రహించాల్సిన పద్ధతి. ఒక వ్యక్తి యొక్క ఏజెంట్, మనం పాత నిబంధన చదువుతున్నప్పుడు దూతలు ఉంటారు. దూతలు యెహోవా నామాన్ని వస్తారు. యెహోవా నామం వారికి ఉంటుంది, యెహోవా అధికారం వారికి ఉంటుంది, యెహోవా సందేశం వారి వద్ద ఉంటుంది. దేవునిని మహింపరచడానికి వారు వస్తారు. వారికంటూ ఎటువంటి మహిమ ఉండదు, వారికంటూ ఎటువంటి అధికారం ఉండదు, వారికంటూ ఎటువంటి నామము ఉండదు. వారు ఎందుకు వస్తారు అని అంటే దేవుని నామాన్ని, దేవుని పేరు ప్రసిద్ధులు, దేవునికి ప్రఖ్యాత పొందేటట్లుగా, దేవుని మహిమ పొందేటట్లుగా వారు వస్తారు. దేవుడు ఆ ఏజెంట్ రావడం ద్వారా లేదా ఆ షలియాహ్ రావడం ద్వారా దేవుడు మహిమ పొందుతాడనమాట. కాబట్టి ఈ విధంగా మనం గ్రంథం చదువుతున్నప్పుడు ఈ సూత్రాన్ని మనం కనుక గుర్తించి చదివితే అనేకమైన విషయాలు మనకు కనిపిస్తాయి. అందువల్ల నియమింపబడిన ఏజెంట్ చేత చేయబడిన ఏదైనా చర్య, ఏదైనా ఒక గొప్ప కార్యం కానీ యజమానికి ఘనతను తీసుకొస్తుంది. పంపిన వారు ఎవరైతే ఉన్నారో, యజమాని లేదా సృష్టికర్త అయిన దేవుడు ఎవరైతే ఉన్నారో, ఈ సూత్రానికి కట్టుబడి బాధ్యుడై ఉంటారు. దీనినే ఏమంటామంటే జవాబుదారీతనం లేదా బాధ్యత అంటాం. ఎవరైతే వచ్చారో వారు సంపూర్ణమైన బాధ్యత కలిగి జవాబుదారీతనంతో తమ కార్యక్రమాలు చేస్తారు. The bears full responsibility అన్నమాట. పంపిన ఏజెంట్ లేదా రాయబారి చేసిన ప్రతి చర్యకు పూర్తి బాధ్యతను పంపిన వ్యక్తి లేదా పంపిన దేవుడు దాన్ని భరిస్తారనమాట. పంపిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు పూర్తి బాధ్యతను వహిస్తారు. మనం గ్రంథం చదువుతున్నప్పుడు ఈ విషయాలు కాకుండా సాధారణంగా మనం మన దేశం తరపున ఎవరైనా ఒక రాయబారి చైనాతో యుద్ధం వచ్చేటట్లుగా ఉంటే మనం ఎవరైనా ఒక వ్యక్తిని పంపించామనుకోండి, ఆ వ్యక్తి రూడ్ పర్సన్ అనుకోండి, భయంకరమైన యుద్ధ కాంక్ష ఉన్నవాడు అనుకోండి, ఆ రాయబారి ద్వారా మన దేశానికి ఏమి ఏర్పడుతుంది అంటే యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. యుద్ధం చేసేయాలి అనే ఆలోచనతో కాలు దూవుతున్నాడు అనుకోండి, ఆ రాయబారి పంపబడిన వ్యక్తి, అక్కడ ఆయన మాటలు, చర్యలు, క్రియలు అన్నీ ఎలా ఉంటాయనంటే వారితో వైరాన్ని పెంచుకునేటట్లుగా ఉంటాయి. ఒక వ్యక్తి లేదా ఒక రాయబారి కార్యాలయం ఆ దేశం మీదకు పోయి ఆ దేశంలో ఉన్న రాయబారులతో కానీ ఆ దేశంలో ఉన్న ప్రెసిడెంట్తో కానీ మాట్లాడుతున్నప్పుడు మర్యాదగా సమాధానంగా మాట్లాడకపోతే సమస్యలు ఎలాగైతే వేరే దేశం మీదకు వస్తాయో, అలాగే దేవుని పక్షంగా వచ్చిన వాడు దేవుని క్రియలు కార్యాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయకపోతే దానికి సంబంధించిన పర్యవసానం ఎవరికి వస్తుందనంటే యువతల వ్యక్తికి వస్తుంది అనమాట. కాబట్టి యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని సంపూర్ణమైన బాధ్యతను, అలాగే పంపబడిన వ్యక్తి సంపూర్ణమైన బాధ్యతను కలిగి వ్యవహరించాలి. ఇది మనం పాత నిబంధన అంతట్లో చూడవలసిన సూత్రం. ఈ సూత్రం తెలియక అనేకులు ఇబ్బంది పడుతున్నారు. మనం ఆదికాండం 18వ అధ్యాయంలో ముగ్గురు దూతలు వచ్చారు. ముగ్గురు దూతలు ఎవరి నామాన్ని వచ్చారు అని అంటే యెహోవా నామాన్ని వచ్చారు. ముగ్గురు దూతలు ఏ సందేశం తీసుకొచ్చారు అంటే అబ్రహాముకు సంతానము ఇవ్వబోతున్నాడు దేవుడు అనే సందేశాన్ని తీసుకుని వచ్చారు. వారు ఏ విధంగా మాట్లాడతారనంటే డైరెక్ట్ స్పీచ్లో దేవుని వలె మాట్లాడతారు, దేవుని వలె ఆశీర్వదిస్తారు. మరలా నేను ఈ సమయానికి వచ్చేటప్పటికి నీకు సంతానం ఉంటుంది. ఈ సూత్రం ఎవరైతే గుర్తించలేదో, ఈ సూత్రాన్ని గుర్తించిన వారు ఏమనుకుంటున్నారంటే అక్కడ ముగ్గురు దేవుళ్ళు వచ్చారు, అక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. గ్రంథం అలా చెప్పలేదు. దేవుడు ముగ్గురు దూతలను పంపించారని గ్రంథం స్పష్టంగా చెప్పేస్తుంది. వాళ్ళెవరనంటే షలియాహ్. షలియాహ్ అని అంటే ఏజెన్సీ ఆఫ్ గాడ్ లేదా అంబాసిడర్ ఆఫ్ గాడ్. ఏజెన్సీ చట్టాన్ని దేవుడు ఆదికాండంలో పరిచయం చేశారు. ఆ పరిచయం చేసిన ఆ చట్టం చాలామంది గ్రంథం చదువుతున్నారు కానీ తెలియదు. మనం చదివే గ్రంథం అసలు హెబ్రీలుగా లిటరేచర్ అనే సాహిత్యం అనే విషయం కానీ, వారి పద్ధతిలో సాంప్రదాయాలు సంపూర్ణంగా నింపబడిన గ్రంథం అని కానీ చాలామందికి తెలియకుండానే గ్రంథం చదివేస్తున్నారు. ఇది చాలా విచారింపదగిన విషయం. మనం ఏం చదువుతున్నాం, ఇది ఎవరిది, ఎవరి సంప్రదాయం, ఎవరి పద్ధతులు ఇక్కడ మనకి స్పష్టంగా కనబడతాయి అనే అవగాహన లేకుండా మన గ్రంథం చదివితే దానికి ఏ విధమైన పదార్థాలు వస్తాయో చెప్పనవసరం లేదు. కాబట్టి మనం గ్రంథం చదువుతున్నప్పుడు చాలా విషయాలు మనం గ్రహిస్తూ చదవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఆదికాండం 41వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ఆదికాండం 41వ అధ్యాయంలో ఇక్కడ యోసేపు చెరసాల్లో ఉన్నాడు. ప్రారంభంలో 41వ అధ్యాయం ప్రారంభంలో యోసేపు చెరసాల్లో ఉన్నాడు. ఫరోకు ఒక కల వచ్చింది. ఫరోకి కల వస్తే యోసేపు యొక్క కల యొక్క భావాన్ని, క్షమించండి, ఫరో యొక్క కల యొక్క భావాన్ని యోసేపు చెప్పవలసిన వాడే ఉన్నాడు. చెప్పవలసిన వాడై ఉంటే అతను చెరసాల్లోంచి తీసుకొచ్చారు. అతను చెరసాల్లోంచి వచ్చినప్పుడు అతని యొక్క పరిస్థితి సంపూర్ణంగా మార్చేశారు. 41వ అధ్యాయం 14వ వచనంలో మార్చిన తర్వాత ఏం జరిగింది అని అంటే, ఆయన కలభావం చెప్పేశాడు, రానున్న కాలంలో కరువు రాబోతుందని చెప్పేశారు. కరువు రాబోతుందని చెప్పిన తర్వాత రెట్టింపు ఆహారాన్ని లేదా రెట్టింపు ధాన్యాన్ని కూడా దేవుడు ఇస్తారనే విషయాన్ని, అంటే రాబోయే కరువుకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని కూడా దేవుడు యోసేపుకు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత 41వ అధ్యాయము 38 నుండి మనం చదువుతున్నప్పుడు, అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడిదంతయు నీకు తెలియపరచెను గనక మీ వలె వివేక జ్ఞానములు గలవారు ఎవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పాను. ఏం చెప్పారనంటే, నీకున్న జ్ఞానం ఇంకెవరికి లేదు, నీకు దేవుని ఆత్మ గలవాడు, అంటే నీకు దేవుని మనసు ఉంది, నువ్వు దేవుని యొక్క జ్ఞానం గలవాడు, దేవుడు ఇదంతా నీకు తెలియపరిచారు, మిగిలిన వారు ఎవరికీ తెలియపరచలేదు. నీ వల్లే వివేక జ్ఞానములు గలవారు ఎవరూ లేరు. కాబట్టి నువ్వు నా ఇంటికి అధికారి ఉండవలను, ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పెద్దవాడనై ఉందునని యోసేపుతో చెప్పాను. కాబట్టి సింహాసన విషయంలో ఫరో పెద్దవాడుగా ఉంటారు, మిగిలిన అన్ని విషయాలు యోసేపు అక్కడ మేనేజ్ చేస్తారనమాట. అధికారం ఇవ్వబడింది. 41వ వచనం, మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పిన. ఐగుప్తు దేశం అంతటి మీద, ఇంటి మీద, తర్వాత ఐగుప్తు దేశం అంతటి మీద. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, నేను ఫరోను నేనే, ఆయనను నీ సెలవు లేక ఐగుప్తు దేశం అంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. కాబట్టి ఫరో ఏం చేశారనంటే సమస్త అధికారాన్ని, ఆధిపత్యాన్ని యోసేపు చేతిలో పెట్టారు. ఇది షలియాహ్ అని అంటే. ఇప్పుడు యోసేపు ఏ విధంగా ఉన్నారనంటే దేవుని యొక్క, క్షమించండి, ఫరో యొక్క ప్రతిబింబంగా, ఫరో యొక్క ప్రతినిధిగా ఉన్నాడు. ఫరో ఏమైతే చేయాలనుకుంటాడో, ఏమైతే చేయాలని ఆశిస్తాడో వాటన్నిటిని ఎవరు చేస్తారు అని అంటే యోసేపు చేస్తాడు. అయితే యోసేపు ఫరో కాదు. ఫరో ఫరోనే, యోసేపు యోసేపే. యోసేపు ఫరో స్థానంలో, ఫరోయే ఆ సింహాసనం మీద, ఫరోయే ఆ స్థానంలో ఉంటే ఏం చేయాలనుకుంటున్నాడో అదే యోసేపు చేస్తాడు. ఫరో వేరు, యోసేపు వేరు, ఇద్దరు వేరు వేరు. ఆ రెండింటి మధ్య వ్యత్యాసం ఉంది. ఇద్దరు వేరు వేరు వ్యక్తులుగా ఉన్నారు, కానీ ఫరో పక్షంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. దీన్ని జూవిష్ షలియాహ్ అంటారనమాట. అంటే agency of God or ambassador of God అంటారనమాట. ఇదే సూత్రం మనం క్రొత్త నిబంధనలో కూడా చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ప్రభువైన యేసు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధానుడై ఆరోహణుడైన తర్వాత తండ్రి ఆయనను హెచ్చించి ఆయనకు ఏ స్థితినిచ్చారు అనంటే ఆయనకు తన తర్వాత స్థానం ఇచ్చారు. చదువుదాం 15వ అధ్యాయం 26 వచనం నుండి. కడపట నశింపజేయబడు శత్రు మరణము, దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను. సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప, అంటే తండ్రి తప్ప, లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదన్న సంగతి విషదమే. మరియు సమస్తమును ఆయన పాదమునకు లోపరిచినప్పుడు దేవుడు సర్వములో సర్వము నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును. కుమారుడు దేవునికి లోబడి జీవిస్తారనమాట. ఇక్కడ ఫరో ఎలాగైతే తన ఇంటిని, తన దేశాన్ని, సమస్తాన్ని యోసేపుకు అప్పగించాడు, అలాగే దేవుడు ఈ సృష్టిని అంతటిని, భూమిని, ఆకాశాన్ని, పరలోకంలో ప్రధానులను, అధికారులను, సమస్తాన్ని తన కుమారుని చేతికి అప్పగించాడు. ఇప్పుడు కుమారుడు ఏం చేస్తారంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం మొదటి అధ్యాయం 3వ వచనంలో చదువుతున్నట్లుగా సమస్తము తన మహత్తు గల మాట చేత కుమారుడు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విషయాన్నే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన మొదటి పత్రిక, క్షమించండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు నేను చదువుతుంటే, ఆయన బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపింది దేవుడు తండ్రి, సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. దేవుడు ఏం చేశారంటే కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నారు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, ఆయన పాదముల క్రింద సమస్తాన్ని ఉంచింది తండ్రి అయిన దేవుడు. సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించింది తండ్రి అయిన దేవుడు. తన కుమారుని పాదాల క్రింద సమస్తాన్ని ఉంచారు. సమస్తాన్ని ఆ సంఘమునకు శిరస్సుగా ప్రభువైన యేసుక్రీస్తును సంఘమునకు శిరస్సుగా నియమించారు. ఆ సంఘము లేదా ఆ వ్యవస్థ అంతటిలో కూడా సంపూర్ణంగా సమస్తాన్ని నింపారు. దేవుడి కార్యక్రమాలన్నీ తన కుమారుని ద్వారా జరిగిస్తున్నారు. పరిపాలన ఎవరు చేస్తున్నారంటే దేవుని పక్షంగా తన కుమారుడు పరిపాలన చేస్తున్నారు. ఫరో పక్షంగా యోసేపు ఎలాగైతే పరిపాలన చేస్తున్నాడో అలాగే దేవుని పక్షంగా కుమారుడు పరిపాలన చేస్తున్నారు. ఇది షలియాహ్ లేదా పాత నిబంధన సంబంధించిన ఒక ప్రాథమిక సూత్రానికి ఉదాహరణ. రెండింటి మధ్య సమాంతరాన్ని మనం గుర్తించినట్లయితే ఒకే స్థాయిలో లేవు. ఫరోకి ఎంతవరకు అధికారం ఉందో అంతవరకు ఆయనకున్న అంత అధికారం మీద యోసేపు నియమిస్తే, దేవుడు సృష్టికర్త కాబట్టి తనకు ఉన్న సమస్తము పైన తన కుమారుణ్ణి నియమించారు. ఫరో యోసేపును సమస్తముపై ప్రతినిధిగా నియమిస్తే, ప్రతినిధిగా ఏర్పాటు చేస్తే, దేవుడు తన సమస్త సృష్టి పైన తన కుమారునికి అధికారం అనుగ్రహి, తనకు అధికారం ఉన్న అన్నిటిపై, అందరిపై, భూమిపై, సమస్తంపై దేవుడు తన కుమారునికి అధికారం ఇచ్చారు. ఫరో ఏమో యోసేపుకు తన ఇంటిపై, ఈజిప్టు ప్రజలందరిపై, తన భూములపై, తన అధికారులందరిపై అధికారం ఇచ్చారు. సింహాసనం విషయంలోనే వ్యత్యాసం, ఇక్కడ కూడా అదే వ్యత్యాసం. ఇది జూయిష్ షలియాక్ అనే ఒక సూత్రంకి ఒక ప్రిన్సిపల్ ఏదైతే ఉందో దానికి ఇది గొప్ప ఉదాహరణ. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమనించుకుంటూ జాగ్రత్తగా గ్రంథాన్ని చదివినట్లయితే స్పష్టంగా దేవుడు ఎవరు, దేవుని కుమారుడు ఎవరు, దూతలు ఎవరు, వారి యొక్క పరిస్థితి ఏంటి, ఆ దూతలే దేవుడా లేదంటే దూతలు దేవుని పక్షంగా వచ్చిన దూతలు మాత్రమేనా, దూతలు స్వయంగా వ్యవహరించారా లేకపోతే పైనుండి దేవుడు వారి చేత సమస్త కార్యక్రమాలను జరిగించుకుంటున్నారా అనే విషయాలు మనం గ్రహించగలుగుతాం. ఇటువంటి విషయాలన్నింటినీ గ్రహించడానికి మనం వరుసగా క్రమంగా నేర్చుకోవాల్సిన క్రమంలో, పాత నిబంధన అర్థం చేసుకోవాల్సిన, గ్రహించాల్సిన క్రమంలో మనం యూదుల గ్రంథం, హెబ్రీల గ్రంథం చదువుతున్నప్పుడు ప్రాథమిక సూత్రాలను అనుసరించి చదవాలని కోరుతున్నాను. ఈ గ్రహీతలు ఎవరు అనే విషయం మనం మర్చిపోకూడదు. ఈ గ్రహీతలు అబ్రహాం యొక్క సంతానం, ఈ గ్రహీతలు ఇశ్రాయేలీలు, వారి సాంప్రదాయం, వారి పద్ధతులు, వీటన్నిటిని మనం మనసులో పెట్టుకుని గ్రంథం చదవాలి. మన తరానికి అందింపబడినప్పుడు మన తరం ఆ సమాచారాన్ని, అందింపబడిన ఆ విషయాలు మనం ఎలాగ అర్థం చేసుకోవాలి అనే పరిశీలనాత్మకమైన మనసుతో మనం చదవాలి. ఆ రూపంలోనే చదవాలి తప్ప మనం సొంత అర్థాలు ఇవ్వకూడదు. వారి ఆచారాలు ఏంటి, వారి పద్ధతులు ఏంటి, వారి సాంప్రదాయం ఏంటి, ఈ సాహిత్యంలో వ్యంగ్యాస్త్రాలు ఉన్నాయా, ఈ సాహిత్యంలో కవిత్వం ఎక్కడుంది, ఈ సాహిత్యం ఎటువంటి వివరణ ఇస్తుంది, సాహిత్యానికి ఆ సాహిత్యమే వివరణ ఇవ్వాలి. కాబట్టి విదేశీ పాఠకులుగా మన విషయాలన్నిటినీ వేరే భాషలో మనం చదువుతున్నాం కాబట్టి, వేరే సాంప్రదాయం నుండి మనం చదువుతున్నాం కాబట్టి, వేరే వాతావరణంలో నుండి మనం చదువుతున్నాం కాబట్టి ఆ వాతావరణాన్ని అర్థం చేసుకుంటూ పరిశుద్ధుడైన దేవుడు ఆ ప్రజలకు ఎటువంటి మంచి అలవాట్లు, పద్ధతులు, సాంప్రదాయాలు నేర్పుతున్నారో వాటన్నిటిని మనం గ్రహిస్తూ ఆ మంచి అలవాట్లను, ఆ పరిశుద్ధుడైన దేవునికి తగిన జీవితాన్ని మనం జీవించాలని కోరుతూ శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నానండి.